జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నామినేషన్ల గడువు ముగిసింది. చివరి రోజున పెద్ద ఎత్తున అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు. 150కి పైగా నామినేషన్లు దాఖలయ్యాయి. 3 గంటల తర్వాత గేట్ లోపలున్న వారికి మాత్రమే నామినేషన్లు వేసేందుకు అవకాశం కల్పించారు. ప్రధాన పార్టీలతో పాటు స్వతంత్ర అభ్యర్థులు భారీగా నామినేషన్లు వేశారు. ఆర్ఆర్ఆర్ బాధిత రైతులు, ఓయూ నిరుద్యోగ నాయకులు కూడా నామినేషన్లు దాఖలు చేశారు. ఇక చివరి రోజున బీజేపీ తరపున లంకల దీపక్ రెడ్డి నామినేషన్ వేశారు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ సహా బీజేపీ ముఖ్య నేతలు వెంటరాగా దీపక్ రెడ్డి నామినేషన్ వేశారు. ఇప్పటికే బీఆర్ఎస్ తరపున మాగంటి సునీత, కాంగ్రెస్ తరపున నవీన్ యాదవ్ కూడా నామినేషన్ దాఖలు చేశారు. దాఖలైన నామినేషన్లను రేపటి నుంచి పరిశీలిస్తారు. ఇక 24న నామినేషన్ల ఉపసంహరణకు చివరి తేదీ. నవంబర్ 11న జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగనుండగా 14న ఓట్లు లెక్కించి ఫలితాలు ప్రకటిస్తారు. జూబ్లీహిల్స్ నామినేషన్లకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లక్ష్మీకాంత్ అందిస్తారు. లక్ష్మీకాంత్, ప్రధాన పార్టీలను పక్కన పెడితే ఈ ఆర్ఆర్ఆర్ రైతులు కావచ్చు, ఓఈ నిరుద్యోగులు కావచ్చు, మొత్తం ఎంతమంది ఇండిపెండెంట్ నామినేషన్లు వేశారు?
ఎస్, ఇప్పుడు జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ సంబంధించిన వ్యవహారంలో తాజాగా మనం చూస్తున్నాం చాలా ఉత్కంఠ పరిస్థితులు కనిపిస్తున్నాయి. నేను షేక్పేట ఆర్ఓ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఈ ఆర్ఓ కార్యాలయంలో ఈరోజు నామినేషన్లకు చివరి రోజు కావడంతో, ఆఖరి గడువు కావడంతో ఒక్కసారిగా అభ్యర్థులు నామినేషన్ వేయడానికి ఇండిపెండెంట్లుగా పెద్ద ఎత్తున తరలివచ్చిన సిచ్యువేషన్ ఉంది. ప్రధాన పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్లతో పాటు ఇండిపెండెంట్ అభ్యర్థులు భారీగా నామినేషన్ దాఖలు చేయడానికి వచ్చారు. మనం చూస్తున్నాం ఈరోజు ఇక్కడ ప్రధానంగా నామినేషన్ల సంఖ్య పెరగడానికి ఇందులో RRR రైతులు రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన వ్యవహారంలో అలైన్మెంట్ వంకటింకర్లుగా ఉంది. దీన్ని మొత్తం కూడా రైతులను పొట్టగొట్టే విధంగా ఏకపక్షంగా వ్యవహరించడానంటూ తమ సత్తా ఏందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయడానికంటూ నామినేషన్ దాఖలు చేయడానికి RRR రైతులు ఇటుకు వచ్చారు. అదేవిధంగా నామినేషన్ దాఖలు చేసే దాంట్లో వీటితో పాటు ఇక్కడ ఫార్మా భూ నిర్వాసిత రైతులు ఉన్నారు, అదేవిధంగా నిరుద్యోగులు ఉన్నారు, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారు. చాలామంది ఇండిపెండెంట్ అభ్యర్థులు మొత్తం కూడా నామినేషన్ దాఖలు చేయడానికి రావడంతో ఒక్కసారిగా ఈరోజు లాస్ట్ రోజు కావడంతో ఈరోజు దాదాపు 130 మంది వరకు నామినేషన్లు దాఖలు చేసే అవకాశం ఉందని ఎన్నికల అధికారులు అయితే మనకు వస్తున్న ఎన్నికల అధికారుల నుంచి వస్తున్న సమాచారం. సో ఇక్కడ గేట్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు నామినేషన్ దాఖలు చేసిన వ్యక్తులు మాత్రం బయటకు పంపిస్తున్నారు. సో ఇప్పుడు టైం అయిపోవడంతో వీరికి నామినేషన్ లోపలికి ఎవరిని కూడా అనుమతించడం లేదు. ప్రధానంగా ఇక్కడ ఆర్ఓ నుంచి ఒక టోకెన్ అయితే జారీ చేశారు. అర్ధరాత్రి వరకు కూడా ఇక్కడ నామినేషన్ల స్వీకరణ కొనసాగే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది షుగర్ పేషెంట్లు కావచ్చు, వృద్ధులు కావచ్చు, లేకపోతే మధ్యాహ్నం భోజనానికి బయటకు వచ్చిన వాళ్లకు విత్ పర్మిషన్ తీసుకొని టోకెన్లతో వచ్చిన పరిస్థితి ఉంటుంది. అయితే ఈ విధంగా టోకెన్లు తీసుకున్న తర్వాత కూడా మీరు బయటకు వచ్చిన తర్వాత భోజనం చేసి మళ్ళీ లోపలికి పోయే వాళ్ళని ఎవరిని కూడా అనుమతించడం లేదు. ఇది సాక్షాత్తు రిటర్నింగ్ అధికారి ఇచ్చిన పరిస్థితి. అయితే వీరిని ఎవరిని కూడా మళ్ళీ తిరిగి లోపలికి పంపించడం లేదు. కొంత ఎలక్షన్ అధికారులకు ఇక్కడ ఉన్నటువంటి పోలీసులకు మధ్య సమన్వయం లోపం కనిపిస్తుంది. మీరు ఆర్ఓ ఇచ్చిన సైన్ మీరు చూపించండి.
ఇది ఆరో ఇచ్చినారు సార్. మళ్ళా ఒక నేషనల్ పార్టీ నామినేషన్ ఎమ్మెల్యే వచ్చినారు, ఆయనకి మధ్యలో నుంచి దారి ఇచ్చినారు. మళ్ళా మాది ఏంటి? మాకి కూడా రూల్స్ ప్రకారంగా యాక్సెప్ట్ చేయండి, రూల్స్ ప్రకారంగా యాక్సెప్ట్ చేయండి. వీళ్ళు చెప్తున్నారు టైం అయిపోయింది.
ఓకే, ఇక్కడ ఈ విధంగా ఈ ఒక అభ్యర్థి కాదు, కొంతమంది అభ్యర్థులు నిరసన వ్యక్తం చేస్తూ నామినేషన్ పత్రాలు కూడా చించేసి వెనుదిరిగి వెళ్ళిపోయిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో మొత్తం మీద ఇక్కడ తమ ఆందోళన తెలియజేయడానికి RRR కావచ్చు, ఫార్మసీ రైతులు కావచ్చు, ఈ విధంగా నిరుద్యోగులు కావచ్చు, ఆందోళన తెలిపే విధంగా నామినేషన్ చేయడానికి వచ్చారు. మరోవైపు ప్రధానంగా చూసుకుంటే మాత్రం కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మధ్యనే త్రిముఖ పోటీ బలంగా కనిపిస్తుంది ఇక్కడ.
Right Lakshmikanth, thank you.